కరీంనగర్ అర్బన్ బ్యాంక్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం జిల్లా కేంద్రంలోని వివేకానంద మినీ స్టేడియంతో పాటు రోటరీ పార్క్, కాసుగంటి నారాయణరావు కళాశాల మైదానం, హౌసింగ్ బోర్డు కాలనీ ప్రాంతంలోని వాకర్స్ అసోసియేషన్ బృందాలను కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెలిచాల రాజేందర్రావు ముమ్మర ప్రచారం చేపట్టారు. Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మద్దతుతో Jagtial నుంచి గాదె కార్తీక్, కూసరి అనిల్ తమ ప్యానెల్లో నియమించామని వివరించారు. శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ మద్దతు తమకు ఎంతో Jagtial ప్రాంతాల్లో బలం చేకూరి తమ ప్యానెల్ అభ్యర్థులు విజయం సాధించడంలో ముందుంటున్నారని వారితో మాట్లాడి ధీమా వ్యక్తం చేశారు. ఆయా ప్రాంతాల్లోని వాకర్స్ ను కలిసి ప్రచారం నిర్వహిస్తూ Jagtial కు చెందిన గాదె కార్తీక్, వేణుగోపాల్ మరియు కూసరి అనిల్ కుమార్లతో పాటు తమ ప్యానెల్ అభ్యర్థులను గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన వారు కోరారు.
అర్బన్ బ్యాంక్ ప్యానెల్ పెట్టినాము.
మనోళ్ళ కాలేజ్ జాలదా? అనిల్ మావుడు.
కార్తీక్ ఏంటి అని అంటే ఇక్కడ ఫోటోలు వీడియో తీసేది అవుతుందో పేపర్కి ఇస్తాము. అర్బన్ బ్యాంక్ లా మద్దతు తెలుపమని కోరిండ్రు.
ఎవరున్నారు చైర్మన్?
వస్తుంది ఇక ఎలక్ట్ అయిన తర్వాత అన్నయ్య ఒక 1 year 2 Jagtial ఉండే.
అప్పుడు హై స్కూల్లో
నేను లేకుంటే అన్నయ్య ఉండే. మీకు కూడా అట్లా
యాదవ్.
యాదవ్
40 ఏళ్ళ
మా తమ్ముడు
తిరుపతి, ఇది నరహరి వాళ్ళ తమ్ముడు. మిత్రులు సార్, ఈ మధ్య పెన్షన్ అసోసియేషన్ ఎన్నికలు అయినాయి, తను ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాడు మల్లికార్జున గారు.
నేను కరీంనగర్ పార్లమెంట్ పోటీ చేసిన. మా తండ్రి గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యే, పెద్దనాన్న ఇక్కడ కాలేజ్ స్టార్ట్ చేసింది, ప్రిన్సిపల్, ఫస్ట్ ప్రిన్సిపల్ ఆయన.
తెలుసు తెలుసు. రిటైర్డ్ ఆఫీసర్స్ సంఘం మా వార్డులో 300 మంది.
దగ్గరికి వెళ్ళి వచ్చిన కరీంనగర్ అర్బన్ బ్యాంక్ ప్యానల్ పెట్టినాము. డాక్టర్ సంజయ్ గారు కూడా మద్దతు తెలిపింది. ఇద్దరు డైరెక్టర్లు ఇక్కడికి వెళ్ళి 10 మంది కరీంనగర్కి మద్దతు తెలిపారు.
ఎవరైనా మన వాళ్ళు
మరి పాప ఉంటే మరి అది అబ్బాయి
ఇది పోదు, అది ఉంటుంది, అట్లే ఉంటుంది.
అది కూడా ఉంది కదా.
ఇది చేసుకోండి, ఇది ప్యానల్. ఈ తెల్ల దాంట్లో 9 వేయచ్చు, పింక్ దాంట్లో 2 వేయాలి, ఈ లైట్ బ్లూలో 1 వేయాలి, 12 వేయచ్చు.
మనోళ్ళు
మన ప్యానల్ ఇది మొత్తం.
బాగా
అర్బన్ బ్యాంక్ ప్యానల్
మనోళ్ళ కాలేజ్ జాలదా?
ఉన్నారు అట్లా మనోళ్ళు మా వాళ్ళు ఉన్నారు. అర్బన్ బ్యాంక్ ప్యానెల్ ఒకటి పెట్టినాము. డాక్టర్ సంజయ్ గారు కూడా మద్దతు తెలుపుతుంది. ఇక్కడ నుంచి ఇద్దరు డైరెక్టర్లు అనిలు, కార్తీక్. ఏంటి అని అంటే ఇక ఫోటోలు వీడియో తీసేది అవుతుందో పేపర్కి ఇస్తాము. అర్బన్ బ్యాంక్ లా మద్దతు తెలుపమని కోరిండ్రు. వస్తాం.
జై శ్రీరామ్.
ఇక ఎలక్ట్ అయిన తర్వాత
నేను అది మీకు మెసేజ్ కూడా పెట్టినా. Jagityal పోలీస్ స్టేషన్.
రమేష్ ఎలక్షన్స్ ఉన్నాయి, దానికి ప్యానెల్ పెట్టినాము. కరీంనగర్ నుంచి 10 మంది డైరెక్టర్లు, Jagtial నుంచి ఇద్దరు డైరెక్టర్లు అనిల్ గాదే కార్తీక్ అని డాక్టర్ సంజయ్ గారు మద్దతు తెలిపిండ్రు. మీ మద్దతు ఉండాలని we are seeking your support. నా పేరు వెలిచాల రాజేందర్ రావు, నేను కరీంనగర్ పార్లమెంట్ కొట్లాడినా. మీ మద్దతు ఉంది. చెప్పి మొత్తం దాంట్లో ఒకటి వేయాలి. లాస్ట్కి లైట్ బ్లూ కలర్ ఉంటుంది. టోటల్ 12 ఓట్స్ వేయచ్చు ఈ టోటల్. కాంగ్రెస్ పార్టీ మీ మద్దతు ఉండాలి. అప్పటి నుంచి వీళ్ళు అంతా కలిసి బాగుంది. తెలపాలి, వేయచ్చు దీంట్లో ఒట్టు. దీంట్లో 2 వేయాలి మహిళల దాంట్లో 11, దీంట్లో 1 వేయాలి. టోటల్ 12 ఓట్లు వేయచ్చు ఒక ఓటర్. ఇది మా ప్యానెల్, మీ మద్దతు తెలుపాలి.